సూపర్.
సూపర్.
అబ్బో, ఎంత అద్భుతంగా ఉంది.
మన చెయ్యి చాలా చిట్టి పికిల్స్ లాగా లిక్కీ పికిల్స్ పెట్టుకుందామా?
ఉంటే నేను నోరు ఊరుతుంది.
ఒక మంచి ఫోటో దిగి దీంతో నన్ను.
వీడియో తీస్తున్నా.
ఫోటో కూడా దిగి. దాంట్లో పక్కన క్లిక్ ఉంటుందిగా. Smile with Sowmya and ఇవాళ మనం మునక్కాయ పచ్చడి చేయబోతున్నాం. అంటే మనం మామిడికాయ పచ్చడి చేసుకుంటాం, టమాటా పచ్చడి చేసుకుంటాం. అలా ఇవాళ మేము మునక్కాయ పచ్చడి చేయబోతున్నాము. ఎందుకంటే మా చెట్టుకి ఇవన్నీ ఇట్లా మంచిగా మునక్కాడలు కాసాయన్నమాట. సో ఈ మునక్కాడలతోటి మనమైతే ఇవాళ పచ్చడి చేసుకుంటున్నాము. ఎలా చేద్దాము అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. పదండి వెళ్దాం, let's go. రండి రండి.
ఇంతవరకు పండు సగం కప్ అయింది. దీన్ని 200 ml water పోసి నానబెట్టుకోవాలి.
హలో ప్రియా, నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్ళావు? ఓ, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా?
మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. అంతా
కాల్ చేస్తాను.
తీర్థం తీసుకో.
నమస్కారం అండి. పూజారి గారి ప్రసాదం మీకు ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
Okay, hello, thank you.
ఉంటానమ్మా.
ప్రియా, వచ్చింది ఎవరు?
పూజారి గారు ప్రసాదం ఇచ్చి పంపించారు. ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
సరే, జాగ్రత్త.
ఇంత చిక్కగా పులుసు చేసి
ప్రియా, ప్రియా, చూడు ఇక్కడ.
మళ్ళీ
అటు ఇటు రికార్డ్ చేస్తుంది.
స్టవ్ మీద పెట్టేసి
ముందు మనం వాటిని ముక్కలు కోసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న వాటిని వేయించుకోవాలి.
చిన్నగా చేయగలను.
వాడికి మమ్మీ ఏడి?
అయిపోయింది. పొయ్యి పెంచినా అది గాంధార్ లిపి అంట.
ఎక్కువ వేగక్కర్లేదు, కొంచెం వేగితే చాలు. పాజ్ చేయి.
అయ్యో వీళ్ళు ఇద్దరు వంట చేసుకుని కొట్టుకుంటారు చూడు.
రెండు కింద రెండు పైన.
ఏంది?
ఆవాలు, జీలకర్ర,
ఫస్ట్ ఒకసారి స్పూన్తో వేసింది.
పసుపు, పసుపు ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
నెక్స్ట్.
అయ్యో పొయ్యి ఎందుకు ఆన్ చేసినవే?
మరి
చల్లారాలిగా.
పోపు అవ్వాలి కదనే.
చాలా అవుతుంది, అదే అవుతుంది ఆ వేడికి.
నెక్స్ట్ మొత్తం చల్లారాలి.
మొత్తం చల్లారాలి.
ఆపే చూడు. ఆవాలు, మెంతులు, ఉప్పు, ఎల్లిపాయ, కారం. 4 కప్పుల మునక్కాయలకి 1 కప్పు కారం, అరకప్పు ఉప్పు.
ఉప్పు టేస్ట్కు,
అండ్ మీకు కావాలనుకుంటే ఎల్లిపాయ వేసుకోవచ్చు. ఇది మేము పూజకు చేస్తున్నాం కాబట్టి నేను ఎల్లిపాయలు వేయట్లేను. 2. సో ఆవపిండి 2 కప్పులు, 2 స్పూన్లు.
ఆవపిండి,
మెంతిపిండి ఒక హాఫ్ స్పూను. అదేంటి జీలకర్ర మెంతుల పొడి ఒక ఫుల్ స్పూన్.
జీలకర్ర,
అదొక హాఫ్ స్పూన్, ఇదొక హాఫ్ స్పూన్. అండ్ ఇప్పుడు దీన్ని మనం నీట్గా కలుపుకోవాలి.
ఏంట్రా? ఇప్పుడు మనం కొంచెం కలుపుకున్నాక
చిక్కగా మసలబెట్టిన చింతపండు పులుసు.
చిక్కగా మసలబెట్టిన చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం పులుపు యాడ్ చేస్తుంది అన్నమాట పచ్చడికి.
నూనె సరిపోతే ఇంకొంచెం ఏనా?
సాలుతుంది మమ్మీ, ఇక్కడే కలిసిపోయింది మొత్తం.
చెయ్యి బాగా
ఇప్పుడు ఇందులో మనం చల్లారబెట్టుకున్న నూనె యాడ్ చేయాలన్నమాట. ఓకే, మళ్ళీ దీన్ని అంతా కూడా కలుపుకోవాలి.
చేసుకోండి. ఆగా.
ఓ
ఇట్లా చూపించు.
ఓకే.
మొత్తం గ్రేవీ అందులో చేతితో పెడతా అంతే. తర్వాత నువ్వు రివ్యూ చెప్పు.